మళ్ళీ ఎప్పుడైనా వస్తామమ్మా. నేను మీకు రేషన్ లేదు కదా, ఎవరైనా మళ్ళీ ఇలా హెల్ప్ చేశారంటే ఖచ్చితంగా మీ దగ్గర రేషన్ మళ్ళీ తీసుకొచ్చి ఇస్తాను. పట్టుకో, బాగా చదువుకో. పెన్నాలు కూడా రెండు. బాగా చదువుకో, ఏ? అయ్యో. <laughs> ఈ సిస్టర్కి అయితే ఆధార్ కార్డులు ఉన్నాయంట, కానీ రేషన్ అయితే లేదంటండి. నలుగురు పిల్లలకి రేషన్ కొని తినిపించాలంటే ఇబ్బందే కదా. ఇద్దరు పిల్లలు అయితే హాస్టల్లో ఉన్నారంట, ఇద్దరు పిల్లలైతే అమ్మతోనే ఉన్నారు. ఈ సిస్టర్కి అయితే అత్త మామ కూడా లేరంట, ఒంటరిగా నలుగురు పిల్లలకి చూసుకుంటున్నారంట. చాలా బాధాకరమైన విషయము. ఎవరైనా హెల్ప్ చేయాలంటే ఈ సిస్టర్కి మీరు ఎవరైనా హెల్ప్ చేయండి. ఈ రోజైతే నిశితారెడ్డి బర్త్‌డే సందర్భంగా వైజాగ్ నుంచి కాంచన గారు అయితే ఈ సహాయం చేయమని పంపించారండి. నిశితారెడ్డి ఈ లోకంలో లేకపోయినా కాంచన గారు అయితే సహాయం చేయమని పంపించారు. చాలా చాలా thank you so much Kanchana గారు. మీకు ఎప్పుడు దేవుడి ఆశీస్సులు ఉండాలని, నిశితారెడ్డి మీరు ఏ లోకంలో ఉన్నా మీ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.